సహభావన క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొత్తపల్లి Joseph association తరఫున అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. లోకరక్షకుడైన యేసు ప్రభు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. క్రిస్టియన్ అంటే మతం కాదని, అదొక మంచి మార్గమని అన్నారు. అందరు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని సూచించారు.
టౌన్షిప్ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షం నుండి టౌన్షిప్లో నివసించినటువంటి ప్ర ప్రతి క్రైస్తవ కుటుంబానికి, ఈ టౌన్షిప్లో నివసించినటువంటి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మా అసోసియేషన్ నుంచి తెలియజేస్తున్నాను. ఈ పండుగ అనేది, క్రిస్మస్ పండుగ అనేది, యేసు ప్రభు వారు ఈ లోకానికి, ఆయన దేవాది దేవుడు నవా ఆ, నరరూపధారి అయి సర్వ మానవాళి కొరకు రక్షణ నిమిత్తం ఆయన ఈ లోకానికి ఒక రాజుగా వచ్చాడు. కాబట్టి ఆయన పరలోక రాజ్య వ్యాప్తికి, భూమి మీద ఆయన ఆయన శాంతి సందేశానికి, రక్షణ మార్గాన్ని అందజేయుటకు ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి యేసుక్రీస్తు ఆయన మతాన్ని స్థాపించుటకు రాలేదు. కేవలము ఆయన ప్రజలందరినీ తను రక్షించుకొని మరి ఈ లోకంలో సర్వమానవాళికి మరి రక్షణ కల్పించుటకే ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి సర్వమానవాళి కూడా ఆయన చూపిన మార్గం నడవాలని, అంతేకాకుండా ఆయన మరి మానవ జన్మం ఎత్తినందుకు మరి కేవలము దేవాది దేవుడై ఉండి మరి ఆయన ఈ లోకానికి వచ్చిండంటే సర్వమానవాళిని రక్షించుకున్నట్టుకే మానవ జన్మ ఎత్తిండు. కాబట్టి అది ఆ జన్మదినమే క్రిస్మస్ పండుగ. అందును బట్టి ప్రజలందరికీ ఇదొక శుభ సందేశం. ఆయన చూపిన మార్గంలో ప్రజలందరూ నడవాలని, ఆయన మరి ప్రజలందరికీ శాంతి సమాధానాలతో భూమి మీద ఉండాలని, శాంతి స్థాపన కొరకే భూమి మీదకి వచ్చాడు. కాబట్టి క్రైస్తవ మతం మతం కాదు, అది మార్గము. తర్వాత పరలోక రాజ్య మరి ఆ యొక్క రాజ్య వ్యాప్తి కూడా భూమి మీద జరగాలని, సర్వమానవాళి ఆ పరలోక రాజ్యాన్ని చేరాలనే ఆయన ఉద్దేశం. అందును బట్టి ఆయన పరిశుద్ధుడు, న్యాయవంతుడు, మాట తప్పని వాడు కాబట్టి ఆ విధంగా ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ సందర్భంలో నేను మా ప్రత్యేకంగా మా సహభావన టౌన్షిప్లో నివసిస్తున్న ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి పెద్దలకును ఎగ్జిక్యూటివ్ కమిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా శాంతి సమాధానంతో ఉండాలని కోరుకుంటూ, మరి గత ఆ, పద్నాలుగో తారీఖు నాడు మరి కులమత భేద లేకుండా అందరం కూడా మేము టౌన్షిప్లో కూడా ఘనంగా ప్రీ క్రిస్మస్ జరుపుకున్నాము. అందును మరి మేమందరూ కూడా ఇక్కడ కలిసిమెలిసి ప్రేమతో ఉంటున్నాం. ఆ విధంగా ఇక ముందు రాబోయే దినాలు కూడా ఈ విధంగా ఉండాలని ఆశిస్తూ, ప్రత్యేకంగా ఈ ప్రజ టౌన్షిప్ ప్రజలకు, నాగోలు ప్రాంతంలో ఉన్న మరి ప్రజలందరికీ, ప్రత్యేకంగా మరి క్రైస్తవ సంఘాలకు, మరి అదేవిధంగా క్రైస్తవ మరి దైవ సేవలకు, దైవ సేవకురాళ్ళందరికీ కూడా, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి మరి సంఘ కాపరికి, సంఘ పెద్దలకు ఘనంగా జరుపుకోవాలని తెలియజేస్తూ, ఈ సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి కూడా మరి వారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా అందరూ శాంతి సమాధానంతో ఉండాలని Christian Welfare Association of Sahabana Township పక్షాన నేను కోరుకుంటున్నాను. Thank you very much. God bless you all. Thank you.